ఒకవేళ ఏమన్నా పొలిటికల్ పార్టీస్ ఏమన్నా ఉంటే కనుక 3 days మాత్రమే వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి జనరల్ వాళ్ళ తీర్మానం కూడా చేసాం మనం. కానీ అది సరిగ్గా అమలు జరిగే పరిస్థితి లేదు ఈ కార్పొరేషన్లో. ఖచ్చితంగా మళ్ళీ టౌన్ ప్లానింగ్ అధికారులను ఒకసారి పిలిపిస్తాం, వాళ్ళందరికీ కూడా ఏదైతే మేము తీర్మానం చేసామో దాని ప్రకారం మీరు చేయండి అని చెప్పేసి వాళ్ళకి ఆదేశించడం జరుగుతుంది.
అంటే గత కొంతకాలంగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది కదా, మరి ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? అంతకుముందు గతంలో మేయర్ పైన కూడా ఇదే తరహాలో ఫ్లెక్సీ చేశారు, జగన్మోహన్ రెడ్డి పైన ఇదే తరహాలో ఫ్లెక్సీ చేశారు. ఏంటంటే అంటే అధికారుల లోపమా ఇది?
ఖచ్చితంగా అధికారులు, ఎందుకంటే ఇది ఊరికే వైషమ్యాలు పెంచి పోషించేది. ఆ ఫ్లెక్సీ వేయడం వల్ల ఎవరి వాళ్ళను వ్యక్తిగత ఎవరికైనా నేను చెప్పేది అది ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఎవరు కూడా వ్యక్తిగతంగా విమర్శించింది. పార్టీ పరంగా యాజ్ ఎ బేస్ మీ పార్టీ బేస్ చేసుకోండి తప్ప ఈ విధంగా ఒకరిని అది కూడా ఏది పేరు లేకుండా ఊరు లేకుండా వేయడము ఖచ్చితంగా కార్పొరేషన్ అధికారులకు ఒకటే ఈరోజు తెలియజేస్తున్నా. పేరు ఊరు లేకుండా ఎవరైతే ప్రింటింగ్ చేస్తారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి టౌన్ ప్లానింగ్ అధికారులు చెప్తాం. ఎందుకంటే మనం ఏదైనా వాక్ స్వాతంత్రం ఉంది, మనం చేయాల్సిన ఆరోపణలు పేరుతో వేయండి, వ్యక్తిగతంగా లేకుండా మీరు ఒక ఏం చేయాలనుకుంటే చేయండి.
పన్ను ఎగరగొట్టినారనేది ఫ్లెక్సీ సారాంశం ఒకటి వేసింది. మరి ఎవరు వేసింది? అన్నోన్ పర్సన్ వేసినారు. మీరు ఆస్తులు పెట్టుకున్నాము, మీ వాదన మీరు చూపించినారు. ఇప్పుడు నిజంగా పన్ను ఎగరగొట్టిన వాళ్ళు ఈ వాస్తవాలను తెలుసుకోవడానికి టౌన్లో 6-7 కోట్లు మొండి బకాయిలు ఉన్నాయంటున్నారు. మీరు వచ్చిన తర్వాత దీని మీద ఏమన్నా ఒక కమిటీ వేసి స్పెషల్ డ్రైవ్ అన్నా పెడతారా నిజంగా ఉండే మొండి బకాయిలు?
తప్పకుండా ఇప్పుడు అడిషనల్ కమిషన్ పిలుస్తాం, రివ్యూ పెట్టి ఏవైతే మొండి నాకు తెలిసినంత వరకు అప్పుడు ఉన్న సూర్యసాయి ప్రవీణ్ చెందినప్పుడు దాదాపుగా మన దాంట్లో 12-15 కోట్లు ఉంటే అన్ని రివ్యూ మ్యాక్సిమం మనము ఫాతిమా దాంట్లో అయితేనేమి అన్నింటిలో కూడా రావట్ని. ఇంకా కొన్ని ఏవో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఉన్నాయన్నారు, అవి ఏమేమి ఉన్నాయో మన అడిషనల్ కమిషనర్ గారు అలాగే కమిషనర్ గారిని ఎవరైతే ఈ చేస్తున్న డిప్యూటీ కమిషనర్ పిలిపించి ఏ బకాయిలు ఉన్నాయో వాటన్ని కూడా రెక్టిఫై చేసే కార్యక్రమం కూడా చేస్తాం.
సార్, సామాన్యులకు అన్యాయం జరుగుతుంది. 1000, 2000, 5000 ఉండే వాళ్ళ దగ్గర వేసి బకాయిలు ఉండారని వడ్డీతో సహా రాబడుతున్నారు. లక్షల్లో ఉండేవాళ్ళని వదిలిపెడుతున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది. ఆ పెద్ద బకాయిలు ఉండే వాళ్ళ మీద ఏమన్నా ఫోకస్ పెడతారా?
తప్పకుండా నాకు తెలిసి పెద్ద బకాయిలు అన్నీ కూడా మ్యాక్సిమం రాబట్టే కార్యక్రమం జరిగింది సూర్యసాయి ప్రవీణ్ చంద్ర ఉన్నప్పుడు. ఇంకా ఎన్ని ఉన్నాయో ఒకసారి రివ్యూ చేసి వెరిఫై చేసి దాన్ని చేస్తాం.